Hi, hello, welcome to Mansara. ఇవాళ నేను కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నానండి. అవి నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు వెల్లుల్లి తీయడానికి చాలా కష్టపడిపోతూ ఉంటాం కదా. అప్పుడు ఏం లేదు, ఒక్క వెల్లిపాయని తీసుకొని దాన్ని అడ్డంగా కట్ చేస్తే పాయలోంచి పొట్టు సపరేట్ అయ్యి మంచిగా మనకి చెక్కు వచ్చేస్తుంది. జస్ట్ ఆ మొదలు కొంచెం కట్ చేయండి, ఇప్పుడు నేను కట్ చేస్తున్నట్టుగా చేసేస్తే ఈజీ అనమాట. అలా ఎన్నైనా వలవచ్చు. అది ఈజీ ట్రిక్, ట్రై చేయండి మీరు. అండ్ వంట చేసేటప్పుడు కూడా మీరు మీ పక్కనే ఒక వేస్ట్ కవర్ని పెట్టుకోండి, లేదంటే ఒక పేపర్ని పెట్టుకోండి. మీరు కట్ చేసుకున్న కూరగాయలన్నీ కూడాను పక్కకు పెట్టి వాటి పీల్స్, తొడాలు అవి ఏమున్నా కానీ వేస్టేజ్ ఉన్నా ఒక పక్కన కవర్లో వేసేసుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది, అక్కడ ఇక్కడ పడేయకుండా. అలానే అంతా అయిపోయిన తర్వాత కటింగ్, కూరగాయలు వంట అయిపోయినాక ఈ కూరగాయల్ని పక్కకు పెట్టేసి వాటికి వాడిన ఐటమ్స్ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకోండి. అలానే మనము గారెలు కొన్ని డీప్ ఫ్రైస్ చేసినవి ఐటమ్స్ ఉంటాయి. ఆ ఐటమ్స్ చేసినప్పుడు అందులో కొన్ని మిగిలిపోతూ ఉంటాయి పిండి వంటలు. ఆ మిగిలిపోయినవి అలానే వాడేసి క్యాన్లో పోయకుండా దాన్ని ఒక మన టీ ఫిల్టర్ ఉంటుంది కదా, దాంతో మనం ఫిల్టర్ చేసామంటే ఆయిల్ సపరేట్ అవుతుంది, అందులో ఉన్న ఫుడ్ పార్టికల్స్ సపరేట్ అవుతాయి. ఇప్పుడు ఆయిల్ నీట్గా ఉంటుంది. ఇంకొక టిప్, మీరు ఎండుమిర్చిని ఎప్పటికప్పుడు రెడీమేడ్గా అప్పటికప్పుడే తీసి వేసుకోవాలి అంటే దానికి ఒక రోజు ముందు మీరు ఏం చేయాలంటే ఒక వారానికి సరిపడా ఎండుమిర్చిని తీసుకొని వాటి తొడాలన్నీ తీసి వాటిని సగానికి కట్ చేయండి, పెద్ద మిరపకాయలాగా ఉంచకుండా. ఒక డబ్బాలో కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీరు ఈజీగా అప్పటికప్పుడే తొడాలు తీసివేయకుండా అవుతుందన్నమాట. ఈజీగా అప్పటికప్పుడే వాడేసుకోవచ్చు. ఇంకా మీరు ఏదైనా ఫుడ్ గ్రెయిన్స్ స్టోర్ చేయాలంటే ట్రాన్స్పరెంట్గా ఉండే వాటిని ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.